సా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎవడును తరమకుండనే దుష్టుడు పారిపోవను నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందరు దేశాస్తుల దోషము వలన దాని అధికారులు అనేకులగదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను వండనీయక కొట్టుకుని పోవు వానితో సమానము ధర్మశాస్త్రమును తోసివేయు వారు దుష్టులను పొగడుచుందురు ధర్మశాస్త్రముననుసరించి వారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమైనట్టిదైనది గ్రహింపరు యహోవాను వారు సమస్తమును గ్రహించదురు వంచుకడై ధనము సంపాదించువానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశమునంగీకరించి కుమారుడు బుద్ధిగలవాడు తుంటరుల సహవాసము చేయవాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చను వడ్డీ చేతను దుర్లభము చేతను ఆస్తి పెంచుకునివాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాని కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేము యథార్థవంతులను దుర్మార్గమందు నొప్పించువాడు తాను త్రవ్విన గోతిలో తానే పడును యదార్థవంతులు మయలైన దానిని స్వతంత్రించుకుందరు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వాణిని పరిశోధించును నీతిమంతులకు జయము కలుగట మహాఘనతకు కారణము దుష్టులు గొప్పవారగనపడు జనులు దాగిందరు అతిక్రమంలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికిరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరుచుకును వాడు కీడులో పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగుబంటియు దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానములు వివేకము లేని వాడవై జనులను అధికముగా పాతపెట్టు అధికారి దుర్లభమును ద్వేషించువాడు దీర్ఘాశమంతడగును ప్రాణము తీసి దోషము కట్టుకునినవాడు గోతికి పరిగెత్తుచున్నాడు అట్టి అట్టివాని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేద్యము చేసుకును వానికి కడుపు నిండా అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు నమ్మకమైన వానికి ధీవెళ్ళు మండుగా కలుగును ధనవంతుడగటకు ఆతురపడివాడు శిక్ష నందకపోడు పక్షపాతము చూపటం మంచిది కాదు రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయను చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతరిపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుగుతో ఇచ్చకమలాడు వానికంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందను తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని అది ద్రోహము కాదనుకునివాడు వానికి జతగాడు పారాసుగలవాడు కలహమును రేపును ఏహోబా ఎందు నమ్మిక ముంచువాడు వర్ధిల్లును తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకును బీదలకిచ్చువానికి లేమి కలగదు కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకుందరు వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగదరు ఆమెన్